మీకు తెలుసా మన అనంతపురంలో MATTRESSES మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నారని చెప్పేసి? ఇది తెలియక చాలా వరకు అమౌంట్ అయితే మనం వేస్ట్ చేసుకున్నాం కదా. శ్రీ బాలాజీ ఎంటర్ప్రైజెస్ అండి, మన అనంతపురంలో గత 10 ఇయర్స్ గా sofa fabrics, foam cushions, floor mats, rexines అయితే అందిస్తున్నారండి. శ్రీ బాలాజీ ఎంటర్ప్రైజెస్ వాళ్ళది MATTRESSES మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది, అక్కడైతే ఉన్నామండి. మీరు చూసారా, ఇవన్నీ కూడా డెమోస్ పెట్టారండి. సో వీళ్ళ దగ్గర అన్ని MATTRESSES పైన కస్టమైజేషన్ అవైలబిలిటీలో ఉంటుంది. ప్రీమియం క్వాలిటీలో వీళ్ళు దగ్గరుండి మరీ చేయిస్తున్నారండి. ఈ బెడ్ చూడండి ఎంత కంఫర్ట్ గా ఉందంటే, ఇలాంటి బెడ్స్ యూస్ చేసాం అనుకోండి, బ్యాక్ పెయిన్స్ కానీ, హెల్త్ ఇష్యూస్, నెక్ పెయిన్స్ కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు అనమాట. ఇందులో యూస్ చేసిన ఫోమ్స్ కూడా మీరు చూసుకున్నట్లయితే ఆర్థో ఫోమ్, హెచ్ఆర్ ఫోమ్, అలాగే లాటెక్స్ కూడా మీకు ఇంపోర్టెడ్ అంటే థైలాండ్, కేరళ నుంచి తెప్పించుకున్న లాటెక్స్ ఫోమ్ తో వీళ్ళు తయారు చేస్తున్నారండి MATTRESSES. ఈ MATTRESSES యూస్ చేసే ఈ ఫోమ్స్ అన్ని కూడా కస్టమైజేషన్ ఉందండి. ఇవైతే మనకు 2 ఇంచెస్ లో ఉన్నాయి. So ortho, HR foam, super soft కూడా యూస్ చేయొచ్చు అనమాట బడ్జెట్ లో కావాలనుకున్న వాళ్ళు. అండ్ నేచురల్ లాటెక్స్ తో యూస్ చేసిన ఫోమ్ అయితే యూస్ చేస్తున్నారండి. అప్ టు మనకు 8 to 12 inches వరకు మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. అండ్ వీలైతే మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైజెస్ లోనే మీకు MATTRESSES అనేది సప్లై చేస్తున్నారండి. ఈ దసరా దివాళికి మీరు MATTRESSES బుక్ చేసుకుంటే ఈ విధంగా మెమరీ ఫోమ్ పిల్లోస్ అనేది మీకు 2 అనేది ఉచితంగా ఇస్తున్నారు. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లో ఇక్కడ డెమో MATTRESSES పెట్టారండి. సో మీరు డ్యూరబిలిటీ చెక్ చేసుకొని, సాఫ్ట్నెస్ చెక్ చేసుకొని, క్వాలిటీ చెక్ చేసుకొని మీరు తీసుకోవచ్చు అనమాట. ఆర్డర్ అయితే ఇవ్వచ్చు. అండ్ వీళ్ళ దగ్గర సపరేట్ గా లాటెక్స్ లేయర్స్ కూడా దొరుకుతాయండి. దీనివల్ల ఏంటంటే మన దగ్గర ఉన్న ఒక పాత బెడ్ ఉందనుకోండి, మన బెడ్ కి లాటెక్స్ లేదు, బ్యాక్ పెయిన్, సర్వైకల్ పెయిన్ వస్తున్నాయి, సాఫ్ట్ గా మన కంఫర్ట్ గా లేదు అనుకోండి, సో పాత బెడ్ కూడా మనం ఈ విధంగా లాటెక్స్ తో ఉన్న ఈ లేయర్ ని తీసుకొని ఇలా వేసేసుకోవచ్చు అనమాట. సో దీని వల్ల చాలా వరకు హ్యాపీ స్లీప్ చేయొచ్చండి. థైలాండ్ నుంచి, కేరళ నుంచి తెప్పించిన బల్క్ ఆర్డర్స్ అనమాట లాటెక్స్ అండి. సో ప్రీమియం క్వాలిటీ, ఇది ఫస్ట్ క్వాలిటీ వీళ్ళ దగ్గర అందుబాటులో ఎనీ టైం ఉంటుంది. ఒక కస్టమర్ ఇది రెడీ అవుతుంది చూడండి ఒకసారి. రీబాండెడ్ ఫోమ్ అండి ఇది. So density foam, super soft foam. దీనిపైన ఏంటంటే అగైన్ మనకు 16 mm తో ఉన్న ఫోమ్, దానిపైన 350 GSM తో ఉన్న ఈ ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ చేస్తున్నారండి. సో లైవ్ లోని మనం చేయించుకోవచ్చు అనమాట. ఈ MATTRESSES 4 into 6 size అండి. కస్టమర్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా అడిగారు అనమాట. సో ఇక్కడ కస్టమైజేషన్ కూడా చేసిస్తున్నారండి. కస్టమర్ ఎలాంటి చాయిస్ అడిగినా కూడా మీ కస్టమైజేషన్ అయితే కంపల్సరీ ఉంటది. ఇప్పుడు మీరు చూసిన MATTRESSES లో 2 ఇంచెస్ ఫోమ్ యూస్ చేశారండి. ఇక్కడ చూడండి, 4 ఇంచెస్ లో కూడా మనకు థైలాండ్ నుంచి, కేరళ నుంచి తెప్పించుకున్న లాటెక్స్ ఫోమ్, అలాగే ఆర్థో ఫోమ్ కూడా 4 ఇంచెస్ లో ఉంది. సో మీ చాయిస్ అండి ఇది అంతా కూడా. ఈ MATTRESSES కి యూస్ చేసే పైన ఫ్యాబ్రిక్ కూడా వీళ్ళ దగ్గర దొరుకుతుంది చూడండి. అది కూడా చూడండి, బ్యాంబోది, ఆర్గానిక్ the, aloe vera, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గానిక్ లోనే దొరుకుతుంది అనమాట. ఇది చూడండి, ఇదంతా ఫోమ్ అండి. బల్క్ లో తెప్పించుకుంటారు. ఎనీ టైం మీరు ఆర్డర్ ఇచ్చినా కూడా ఫాస్ట్ గా డెలివరీ ఇస్తారు వీళ్ళు. చూసారు కదండి, మన అనంతపురంలోనే MATTRESSES మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉందండి. సో 1 అవర్ లో మీకు MATTRESSES ఎమర్జెన్సీ లో కావాలన్నా కూడా వీళ్ళు తయారు చేసి ఇస్తారనమాట. సో వీళ్ళు ఓన్ ప్రొడక్షన్ కాబట్టి బడ్జెట్ లో కూడా ఇస్తున్నారు, ప్రీమియం క్వాలిటీ కూడా ఇస్తున్నారండి వీళ్ళు. మన కళ్ళ ముందరే మనం ఏం వాడుతున్నారు వీళ్ళు అనేది మనం చూడొచ్చు అనమాట. సో కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ దసరాకి మనకు 2 పిల్లో ఆఫర్ కూడా ఉంది కదా, చూపించాను కదా. సో ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. నాన్ లోకల్ వాళ్ళు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. కావాలన్నట్లయితే స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చున్నాను. మీరు డైరెక్ట్ గా వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే లొకేషన్ అండి కమనగర్కి వస్తుంది. మెహఫిల్ ఆపోజిట్ సందులో ముందుకు రాగానే డెడ్ ఎండ్ లో మనకు DO office ఉంటుందండి. DO office కి నియర్ బై వస్తుంది అనమాట. లోపలికి నెంబర్ ఇచ్చున్నానండి, వచ్చే ముందు కాల్ చేసుకుని రండి.